This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Learn Smart Maths Lab విద్యా సంస్థల్లో ప్రవేశపెట్టినాక విద్యార్థులు సాధిస్తున్న విజయాలు ఏంటి అనేది మనం TVR models schools correspondent V V Subba Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
లెర్న్ స్మార్ట్లో బుక్స్ ఇచ్చారు, ప్లస్ ఏది ఉంటే అది ఫిగర్గా అంటే దాన్ని ఏమంటారు, ఐటమ్స్ ఇచ్చారు. మేము ఐటమ్ తీసుకొని వాళ్ళు ఫిజికల్గా చూపించడం వల్ల వాళ్ళు చాలా ఫాస్ట్గా తీసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారు. ప్లస్ మ్యాథ్స్లో కూడా కొంచెం స్పీడప్ ఎక్కువ అయ్యారు. I think that's why we are implementing everywhere in our branch. Especially మా పిల్లలు మ్యాథ్స్లో చాలా ఫాస్ట్ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే including this we are introducing abacus also. ఈ రెండు కలిపి వల్ల పిల్లలకి చాలా ఫాస్ట్ ఉన్నారు పిల్లలు compare to other schools. We observe that we are very strong in maths. Sure, compulsory అది మ్యాథ్స్ ఇంపార్టెంట్. పేరెంట్ అడిగేది కూడా మ్యాథ్స్ ఎక్కువ, కమ్యూనికేషన్ స్కిల్, ఇంగ్లీష్ అడుగుతుంటారు. ఇది పెట్టిన తర్వాత మాకు మ్యాథ్స్ వల్ల పేరెంట్స్ నుంచి కంప్లైంట్ తగ్గింది, పిల్లలు రిసీవింగ్ బాగుంది. That's why we are going to continue this one. మ్యాథ్స్లో మేము అబాకస్ వాడేవాళ్ళమి, అది పర్లేదు అనుకున్నాం. ఇది వచ్చిన తర్వాత ఇంకా చాలా బెటర్గా ఉన్నారు ఇప్పుడు పిల్లలు, చాలా బెటర్గా ఉన్నారు, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. మ్యాథ్స్ మటుకి చాలా ఫాస్ట్గా ఉన్నారు. Parents also very happy. Each and every chapter having a model. While discussing or explaining them, they are showing that one physically and they are explaining. That's why they are grasping more. We are introducing all branches this year onwards. LearnSmart Maths Labs we are introducing. We are very happy. Means our parents are happy means automatically we are very happy. ఎవరన్నా కొంచెం ఇంట్రెస్ట్ ఉండి విజన్ ఉంటే మటుకి definitely we are going to introduce something new other than other schools. That is important.